సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో pan India super star Prabhas నటిస్తున్న చిత్రం స్పిరిట్. ఈ కాప్ స్టోరీలో మెగాస్టార్ చిరంజీవి కూడా నటించనున్నారని గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతుంది. తాజాగా ఇదే విషయంపై ఫుల్ క్లారిటీ ఇచ్చాడు సందీప్ రెడ్డి. Pan India super star Prabhas చేస్తున్న క్రేజీ ప్రాజెక్ట్ లో స్పిరిట్ కూడా ఒకటి. సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి ఈ మూవీకి దర్శకత్వం వహిస్తుండటంతో అభిమానుల అంచనాలు ఓ రేంజ్ లో ఉన్నాయి. ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా నటిస్తున్న ఈ సినిమాలో తృప్తి దిమ్రి హీరోయిన్ గా నటించనుంది. ఇప్పటికే స్పిరిట్ ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. వచ్చే సంవత్సరం మొదట్లో ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుంది. అయితే గత కొన్ని రోజులుగా స్పిరిట్ సినిమా గురించి ఒక ఆసక్తికర వార్త తెగ వైరల్ అవుతుంది. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి కూడా నటించనున్నారని వార్తలు గుప్పమంటున్నాయి. అంతేకాదు, ప్రభాస్ తండ్రిగా ఓ పవర్ఫుల్ రోల్ లో చిరంజీవి కనిపించనున్నారని రూమర్లు వినిపిస్తున్నాయి. తాజాగా ఇదే విషయంపై ఫుల్ క్లారిటీ ఇచ్చాడు director Sandeep Reddy Vanga. Akkineni Nagarjuna Shiva re release సందర్భంగా సందీప్ రెడ్డి వంగ, నాగార్జున, సందీప్ రెడ్డి కలిసి ఒక స్పెషల్ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇదే క్రమంలో స్పిరిట్ సినిమాలో చిరంజీవి ఉన్నారా అనే దానిపై క్లారిటీ ఇచ్చారు సందీప్ రెడ్డి. మెగాస్టార్ చిరంజీవి స్పిరిట్ సినిమాలో లేరు, అది జస్ట్ ఒక రూమర్ మాత్రమే. కానీ ఆయనతో నేను ఒక సోలో సినిమా చేస్తాను, దానికోసం కథ తయారు చేస్తున్నానని చెప్పుకొచ్చాడు. తద్వారా ప్రభాస్ స్పిరిట్ సినిమాలో మెగాస్టార్ ఉన్నారనేది రూమరేనని కుండబద్దలు కొట్టేశాడు సందీప్ రెడ్డి. అదే సమయంలో చిరంజీవితో ఒక సోలో సినిమా చేస్తానని సందీప్ చెప్పడంతో మెగా అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. కాగా మెగాస్టార్ చిరంజీవిని అమితంగా అభిమానించే వారిలో డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఒకరు. ఈ విషయాన్ని అతనే పలు సందర్భాల్లో చెప్పుకొచ్చాడు కూడా. అంతేకాదు, తన ఇంట్లో చిరంజీవి నటించిన ఆరాధన సినిమా పోస్టర్ ను ప్రత్యేకంగా డిజైన్ చేసి అలంకరించుకున్నాడు.